తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే, welcome to Aadhan. Vivekananda Reddy హత్య కేసు ఈ మధ్య మరోసారి వార్తల్లోకి వచ్చింది. తాజాగా వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీత తన తండ్రి మరణానికి ఇంతవరకు న్యాయం దక్కలేదని, తన తండ్రి హత్య జరిగి ఏళ్లు గడిచిపోతున్నా సరే ఇప్పటికీ ఆ కేసు ముందుకు కదలట్లేదని, సిబిఐ ఏం చేస్తోందో తెలియట్లేదని, నాకు న్యాయం చేయండి అని చెప్పేసి మరొక్కసారి వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా మరొక్కసారి ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడటం కానివ్వండి, తాజాగా సుప్రీంకోర్టులో ఆవిడ వేసినటువంటి పిటిషన్ మీద విచారణ సందర్భంగా సిబిఐని గట్టిగా సూటిగా సుప్రీంకోర్టు ప్రశ్నించడం కానివ్వండి, ఇలా అనేక అంశాలు. పైగా నిన్న చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్, ఆ రోజే హత్య జరిగిన రోజే ఒక ముగ్గురు పేర్లు తీసుకొచ్చి వీళ్ళే నా తండ్రిని చంపారు అని చెప్పేసి అందుట్లో రాసి నువ్వు సంతకం పెట్టు, మిగతాదంతా మేము చూసుకుంటామని చెప్పేసి ఆ రోజే ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా ఒక బాంబు లాంటి అంశాన్ని అయితే సునీత మన కళ్ళ ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హత్య జరిగి 6 సంవత్సరాలు గడుస్తున్నా, ఆ తర్వాత ఈ కేసు సిబిఐకి వెళ్ళినా, ఆంధ్రప్రదేశ్లో ఉంటే న్యాయం జరగదని పక్క రాష్ట్రానికి మార్చినా ఏళ్లు గడుస్తున్నాయి తప్ప నిందితులెవరికీ శిక్ష పడ్డ దాఖలాలు, కనీసం ట్రయల్కి వచ్చిన పరిస్థితి కూడా లేదు. మరి ఈ నేపథ్యంలో అసలు ఈ కేసు ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉంది, ఏంటి అనేటటువంటి అంశాలు తెలియజేయడానికి జనసేన పార్టీ అధికార ప్రతినిధి, అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి రజనీ గారు మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అనేక అంశాలను, ఎందుకంటే ఈ కేసు మొదటి నుంచి ఫాలో అవుతున్నారు, ఈ కేసుకు సంబంధించిన అనేక అంశాలను మీడియాకు తెలియజేశారు, అనేక ఇంటర్వ్యూలో కూడా ఈ కేసు విషయాలను కూలంకషంగా చర్చించినటువంటి అనుభవం ఉన్నటువంటి రజనీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఆవిడ విశ్లేషణ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, రజనీ గారు, అసలు ఈ కేసును ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ప్రస్తుతం పరిస్థితి చూస్తున్నాం, హత్య జరిగి 6 ఏళ్లు పూర్తయిపోయినా ఇంతవరకు అతీగతి లేని, సిబిఐకి ఇచ్చినా కానీ ఏమి ముందుకు కదలని స్థితి.
నమస్తే అండి. ఏదైతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఎన్ని సంవత్సరాలు జరిగినటువంటి డైలీ సీరియల్, గత గవర్నమెంట్ లోనే మనం అనుకుంటే కొద్దో గొప్ప కదిలి A8 A9 దాకా వచ్చే మూమెంట్ నెలకొనింది. A8 అనేటువంటి అవినాష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు తండ్రి అరెస్ట్ అయ్యారు. ఆయనకి మరి భార్యకి అనారోగ్యంగా ఉందన్న బెయిల్ రాలేదు. ఇతనికి మాత్రం తల్లి అనారోగ్యంగా ఉందంటే బెయిల్ ఇచ్చేసినారు. విశ్వభారతి హాస్పిటల్లోకి సిబిఐ అధికారిని సైతం రానివ్వలేదు. విశ్వభారతి హాస్పిటల్ గేటు బయట అప్పట్లో చాలా ఎండాకాలం అండి, కూలర్లు పెట్టుకొని, పెద్ద పెద్ద కూలర్లు పెట్టుకొని, షామియానాలు వేసుకొని రౌడీలు హాస్పిటల్ గేటు బయట గస్తీ కాసిన వీడియోలు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నిజంగా ఎంత దారుణం అంటే ఇంకా కూడా ఇది ఆంధ్రానా లేకపోతే మరో బీహార్ అనిపించి తలపించేటటువంటి పరిస్థితులు నెలకొని అన్నాడు. అసలు చాలా దారుణం ఏంటంటే సిబిఐ వారు దర్యాప్తు క్లోజ్ అయిపోతుంది.
మీకేమన్నా కావాలంటే మళ్ళీ పునర్విచారణ చేస్తానన్నారు సార్. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, కోడికత్తి కేసు ఘటన జరిగింది వైజాగ్ ఎయిర్పోర్ట్ ఇన్సిడెంట్ లో. జరిగితే గిరితే వైజాగ్ లో జరగాలేమో అనుకుంటారు. వైజాగ్ లో కాకుండా విజయవాడలో జరిపించారు. అంటే ఆయన తాడేపల్లికి దగ్గరలో, పోనీ అందుబాటులో కోర్టుకు అటెండ్ అవుతాడేమో అనుకున్నాం. కోర్టుకి అటెండ్ అవ్వలేదు. 5 ఏళ్లు ఆ బ్రెడ్ జాము ఆడినటువంటి ఆటకి 5 ఏళ్ళు ఒక దళిత బిడ్డ బలైపోయాడు. బలైపోయిన తర్వాత ఇప్పుడు చెప్తాడు బాధితుడు, సాక్ష్యం చెప్పడానికి రండి మీరు బాధితుడు కదా అంటే, అవతల అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను ఇతను ఏమైనా చేస్తాడేమో అంట. అంటే సాక్ష్యం చెప్పడానికి వచ్చేవాడు సాధారణ పౌరుడు కాదు, సాక్షి పేపర్ ఓనర్, అప్పట్లో ముఖ్యమంత్రి. బాధితుడు ఎవరైతే పాపం అక్యూజ్డ్ అనుమానితుడు ఉన్నాడో, నిందితుడు కాదండి పాపం అనుమానితుడు ఉన్నాడో, అతను ఒక దళితుడు, సాధారణ బిడ్డ. అతనంట ఇతను ఏమైనా చేస్తాడేమోనని రాలేదట. సో పోనీ అది క్లియర్ అయిపోయిందా? ఇప్పుడు లోతైన దర్యాప్తు చేయండి అని మళ్ళీ కేసు వైజాగ్కి పంపించారు. పూర్తి విచారణ, పునర్విచారణ. సార్ నాకు అర్థం కాదు, కేసు కీలక ఘట్టం దాకా వచ్చి 5 ఏళ్ళు ఒక సిబిఐ కంటిన్యూ చేసి కేసులో జడ్జిమెంట్ ఇవ్వకుండా, లేకపోతే సిబిఐలో పోనీ మా జగన్ రెడ్డి అన్న మంచోడు సార్, చేయలేదు, మరి ఎవరు చేశారో కనీసం చెప్పాలిగా. ఎవరో ఒకరిని చూపించండి, ఎవరో ఒకరిని చూపించండి, మీకు అలవాటైన విద్యే కదా, ఎవరో ఒకరిని చూపించండి. పోలీసు వాళ్ళు సర్వసాధారణంగా అన్ని సినిమాల్లో చూస్తాం కదా, అసలు నేరస్తుని కప్పెట్టి కాపాడి ఎవరో ఒక దళిత బిడ్డల్ని కాల్చి చంపేసి, లేకపోతే వాడిని కొట్టి తిట్టి వాడితో నేరం ఒప్పించిన సంఘటనలు చూడలా? అంటే దాని అర్థం ఏంటంటే ఇతను కాదు అన్నప్పుడు ఎవరా అతను? ఇతను ఓకే. ఇప్పుడు ఆయిషా మీరా హత్య కేసులో సత్యం బాబు నిర్దోషి అన్నారు, మరి దోషి ఎవరు? దోషి సంగతి మీకు అనవసరం అయ్యా, ఇతనైతే నిర్దోషి అంటారు అంతే. అది వ్యవస్థ
సేమ్ ఇప్పుడు కూడా అలాగే కనిపిస్తుంది అంటారా? సుప్రీంకోర్టుకేమో దర్యాప్తు పూర్తయిపోయిందని చెప్పేసి చెప్పారు, కానీ ఎవరు చంపారు, ఎవరు చంపించారు, దాని వెనక కారణాలు ఏంటి, డబ్బులు ఎవరు ఇచ్చారు, ఈ వివరాలు ఏమి ఇంతవరకు మనకు తెలియదు కదా.
సార్. మనం యక్ష ప్రశ్నల్లో ప్రశ్న అడిగినప్పుడు వాడు ఆన్సర్ చెప్పాల. సిబిఐ అని అడిగినాం ఏంటంటే, అయ్యా ఈ దర్యాప్తులో ఆయన్ని చంపింది ఎవరన్నా, విచారణ అయిపోయిందని రాయడానికి ఆన్సర్ సరిపోదు సార్. విచారణలో ఏం జరిగింది, దీంట్లో అవినాష్ పాపం పాత్ర లేదు, జగన్ రెడ్డి చంటి పిల్లోడు, అవినాష్ రెడ్డి ఇంకా చిన్న పిల్లోడు అని ఇవన్నీ రాసి క్లోజ్ చేయాలి. వాళ్ళు అవన్నీ క్లోజ్ చేయకుండా A8తో ఆపి ఇప్పుడు వరకు అప్పటి వరకు జైల్లో ఉన్న వాళ్ళందరూ బెయిల్ మీద బయటకు వచ్చి విచారణ అయితే కంప్లీట్ అయిపోయింది, మీకేమన్నా అనుమానాలు ఉంటే మళ్ళీ పునర్విచారణ చేస్తానంటారు. సార్ పునర్విచారణ చేయడానికి నాకు కావాల్సింది గంగయ్య, ఆ రంగయ్య అనే వ్యక్తి, పాపం పేరు కూడా మర్చిపోయాను చూసారా, ఎన్నో సంవత్సరాలు అయిపోతే మాకే గుర్తులేదు, ఆ సిబిఐ వాళ్ళకి మనిషే లేడు. ఆ రంగయ్యో గంగయ్యో నిజంగా మర్చిపోయాను సార్. పాపం ఆ తోటమాలి ప్రతిరోజు అయ్యగారు ఇంకా లేవలేదేంటి అని తోటమాలి వెళ్ళి తలుపులు కొట్టి లోపలికి పోడు సార్. పాపం పిఏ కృష్ణారెడ్డి గారు డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోయే టయానికి పాపం వివేకానంద రెడ్డి గారు పొద్దున్నే 5ంటికి అటు ఇటు వాకింగ్ చేస్తుంటారు. వాళ్ళకి 4ంటికే లేచే అలవాటు, పెద్దవాళ్ళు కదా, సో 4ంటికే లేచే అలవాటు, 5ంటికల్లా వాకింగ్ చేస్తారు. ఈయన వచ్చే టయానికి ఇద్దరు కూర్చొని టీ తాగుతా విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళ షెడ్యూల్ ఏంటో కనుక్కుంటారు. సో ఈ షెడ్యూల్లో పొద్దున్నే వచ్చిన కృష్ణారెడ్డి తలుపు కొట్టకుండా అది కూడా ఆంధ్రజ్యోతి పేపర్ని తోట దగ్గరే, అంటే ఎక్కడైతే గేట్ల కాడే ఎందుకు నుంచొని చదివాడు? రంగయ్య అయ్యగారు ఇంకా లగవట్లేదు అనుకుంటూ చూసిరాపో అన్నాడు పాపం రంగయ్యని. రంగయ్య వెళ్ళాడు తలుపు దగ్గరికి, అయ్యగారు తలుపేసి పడుకున్నట్టున్నారని. పాపం రంగయ్య మళ్ళీ వెనక్కి వచ్చాడు. అయ్యగారు పెద్దయ్య గారు తలుపేసుకుని పడుకున్నారని మళ్ళీ వచ్చాడు. అలా ఏంటి తలుపేసుకుని పడుకుంటే వెనక నుంచి తలుపు చూడు. వెనక తలుపు ఎందుకు తీస్తారండి, ఎదరు తలుపేసుకుని పడుకున్నారేమో, రాత్రి లేటుగా వచ్చింది అలసిపోయి ఉంటారుగా. లేదు లేదు వెనక తలుపు ఉంటుందేమో తీసి చూడు అన్నారు. వెనక తలుపు తీసి రంగయ్య ఒంటరిగా వెళ్ళగా వెనక తలుపు ఎందుకు తీస్తారు అయ్యగారు ఒక్కడ మర్చిపోయారా అని లోపలికి వెళ్ళేటప్పటికి బాత్రూమ్ దగ్గర రక్తపు మడుగులతో పడి ఉన్నటువంటి ఆ ఏదైతే సిన్నయ్య గారిని అంటే వివేకానంద రెడ్డి గారిని చూసి కేకలు పెడితే అప్పుడు కృష్ణమోహన్ రెడ్డి గారు లోపలికి వచ్చి, అరే రే రే ఏంటి ఏంటి రంగయ్య ఏమైంది సార్కి? నాకేం తెలుసు అయ్యగారు, ఏంటో అయ్యగారు రక్తపు మడుగులతో పడున్నారు, అయ్యగారు లేపండి కాపాడండి అనే డైలీ సీరియల్ నడిచింది సార్. సార్ ఇప్పుడు నాకు మళ్ళీ రంగయ్య కావాలి. రంగయ్యని మళ్ళీ ఇప్పుడు మాలాంటి అడ్వకేట్లు అయితే రంగయ్యని పిలిపించండి, పునర్విచారణ చేస్తాం. ఇంకొక వ్యక్తి, వీళ్ళు లాంగ్ జర్నీ చేసినారు సతీ సమేతంగా, భార్య భర్త ఇద్దరు కలిసి హైదరాబాద్ నుంచి వచ్చి అక్కడికి ఏదైతే కడప పులివెందుల పరిసర ప్రాంతాలకి, ఆ డ్రైవర్ అనుమానాస్పద మృతితో చనిపోయాడు. అంత గంటల సేపు ట్రావెల్ చేస్తున్నప్పుడు జగన్ రెడ్డి గారు ఎమోషనల్ అయ్యారా, ఏడ్చారా, ఎక్కడన్నా టీ తాగారా, ఎక్కడన్నా టిఫిన్ తిన్నారా, ఎవరెవరితో మాట్లాడినారు, ఇదంతా డ్రైవర్ని ఇంట్రాగేషన్ చేస్తామండి. ఎందుకంటే ఏ ఇంట్లో తప్పు జరిగినా ఆ ఇంట్లో పనులను పట్టుకుంటే కానీ విషయం తెలియదు. అయిపోయింది. ఇంకా నిజాయితీ పరుడైనటువంటి భారతి గారి తండ్రి, ఏ మాటకు ఆ మాట చాలా నిజాయితీ పరుడు. ఎందుకంటే వైద్యో నారాయణ, రాజకీయ నాయకులు అలవాటైన విద్య, అబద్ధాలు మాటలు మాటలు మార్చడం. కానీ ఈ వైద్యో నారాయణ అంటే ఆయన నోరు తెరిస్తే, సార్ ఆయిర్కాడ మీ దగ్గర ట్రీట్మెంట్ ఇచ్చినారు, మీరేమో బాడీని డెడ్ బాడీని చేసినారు, మీరేంటో అంతా ప్యాక్ చేసి తీసుకొచ్చి పడుకోబెట్టినారు. తర్వాత సునీతమ్మ వచ్చి నాకేదో అనుమానంగా ఉంది, నాయన తల దగ్గర చిన్న గాయమైనట్టున్నది, పోస్ట్ మార్టం చేపించండి అంటే అప్పుడు ఆమె వచ్చిన గంట తర్వాత పోస్ట్ మార్టం చేపించినారు. కానీ ఇంకా తేలలేదు. అంత పొరలో ఆ నలుగురు కథనం, అజయ్ కల్లం లాంటి వ్యక్తులు, ఇంకా చాలా చాలా ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, ఇంతమంది కీలక ఘట్టం నడుస్తుంటే కేసు క్లోజ్డ్ అని చెప్తే ఎవరో వెర్రి బాగులోళ్ళు గొర్రెలో వింటారు. కానీ అంత ఇదిగా కాకుండా ఆలోచించి ఆలోచించే ఓటర్లు వాళ్ళకి తెలియదా అండి యథార్థం ఏం జరిగిందనేది? మళ్ళీ లోతైన విచారణ అంటే ఇంకొక 5 ఏళ్ళు గడిచిపోద్దా అండి? ఇప్పుడు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, నేను ఒక మనిషిని వారింటికి వెళ్ళి నరికిచ్చినా ఎంతవరకు అతి గతి లేదు అని ఒక మెసేజ్ మనకి ఇస్తున్నారు.
ఖచ్చితంగా. సో సిబిఐఏ చేతులు ఎత్తేసినట్టుగా చెప్తుంటే చూస్తుంటే మనం ఇంకేం చేయగలం అంటారే? ఇప్పుడు సిబిఐ నుంచి చిచ్చి మీ వల్ల కాదని చెప్పేసి తిరిగి రాష్ట్రానికి అప్పగించలేరు కదా.
సార్, సిబిఐని రాష్ట్రానికి అప్పచెప్పమనండి. రాష్ట్రంలో కూటమిలో పైల్వాన్లు ఉన్నారు, తొక్కి పెట్టి నారదీసే డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఒక రాణి రుద్రమ్మదేవి లాగా హోమ్ మినిస్టర్ ఉంది. అవినాష్ గారి బెయిల్ క్యాన్సిల్ చేస్తాము, ఎందుకంటే తల్లి గారు అనారోగ్యంతో బెయిల్ తీసుకున్నారు, తల్లి ఆరోగ్యంగా రాష్ట్రాలు దేశాలు దాటి వెళ్ళిపోతున్నారు. బెయిల్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు లోపల లిక్కర్ స్కామ్ లో 12 మంది లోపల ఉన్నారు సార్. డబ్బు కూడా దొరికేసింది. డబ్బు దొరికితే మీరేం చేయాలి? సిట్టు ఈడీకి అప్పచెప్పి నోరు మూసుకోవాలిగా. అంటే సిట్టు పరిధి అయిపోయింది. ఈడీ సిబిఐకి వెళ్తే ఎలా ఉంటది? ఇక సముద్రంలో పడ్డ చేప చచ్చినా దొరకదు మనకి ఇక.
అంతే కదా.
సో నాకు అర్థం కాలేదు సార్, సిట్టు దర్యాప్తు స్ట్రిక్ట్ గా ఉండేటప్పటికి అసలు ఈడీ ఎందుకు ఎంటర్ అవుతుంది? పోనీ డబ్బులు మనకు కావాల్సింది అంతిమ లబ్ధిదారుడు డబ్బులు. సో డబ్బులు వాళ్ళంతట వాళ్ళే దొరికించారా? సిట్టు 12 మందిని ఇంట్రాగేషన్ లో తేల్చిందంటే లేదండి. ఎవరో ఎయిర్పోర్ట్ లో పట్టుకున్నాడు, నోరు తెరిచి నిజం చెప్పాడు, వీడియో ఎవిడెన్స్ తో చూపించాడు. సో కానీ ఎవరు కూడా జగన్ రెడ్డి గారి పేరు చెప్పడు చూడండి. కసిరెడ్డి గారు చెప్తే దాశాను, లేకపోతే గోవిందప్ప బాలాజీ చెప్తే చేశాను, ధనుంజయ్ అన్న, కృష్ణమోహన్ అన్న, అసలు వీరిద్దరూ జగన్ గారికి తెలియకుండా ఆవలింతలు కూడా సరిగా పెట్టరు. అలాంటి వాళ్ళు ఈ రోజు లిక్కర్ స్కామ్ లో ఇంతమంది ఉండి ఆయన అంతిమ లబ్ధిదారుడు అక్కడ దొరకడు, గొడ్డల వీరుణ్ణి ఇక్కడ పట్టుకోలేము. సో ఇప్పుడు మనకు అల్టిమేట్ గా మనకు అర్థం కావాలి ఏంటంటే జగన్ అంటే ఒక జోగేంద్ర, నేనే రాజు నేనే మంత్రిలో అతను కావాలంటే అరెస్ట్ అవుతాడు, అతనికి అవసరమైతే బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు, మళ్ళీ ఇంకో పాదయాత్ర చేస్తాడు, మళ్ళీ జనాల్ని గొర్రె లెక్క చూస్తాడు. సో ఇప్పుడు ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు మనవి, సెంట్రల్ జగన్ అండర్ కంట్రోల్లో ఉందా? సో సిబిఐ జగన్ గారిని ఏమీ చేయలేదా? ఈ లిక్కర్ కేసు కూడా సిట్ నుంచి డబ్బులు దొరికినాయి కాబట్టి ఈడీ సిబిఐకి వెళ్ళిపోతే ఇక అక్కడ కూడా ఆమ్యామ్యాతో అది కూడా అంతిమ లబ్ధిదారుడు దొరకడా? ఇంకొక డౌట్ ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత గారి పాత్ర ఉన్నప్పుడు ఇక్కడ వెంకటేష్ నాయుడు గారు, చెరుకూరి వెంకటేష్ నాయుడు గారు అక్కడ కవిత గారితో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు తండ్రికి తెలియకుండా అన్నకి తెలియకుండా కవిత చేసిద్దా అండి లిక్కర్ దాంట్లో పాలసీలో? లేదు లేదు. మరి ఆమెను ఎందుకు పెట్టారు అంటే ఆడవాళ్ళ కేసుల్లో ఇరుక్కుంటే జనాల్లో సానుభూతి వచ్చిద్దేమో. మరి ఏంటో సార్ ఈ అన్నా చెల్లెళ్ళు, ఈ తండ్రి కూతుళ్ళు, వీళ్ళ డ్రామాలు ఏంటో మాకే అర్థం కాదు. కానీ అసలు ఢిల్లీలో కేజ్రీవాల్ గారు, మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యారు, ఇక్కడేమో కవిత. కానీ మా ఆంధ్ర రాష్ట్రం మీద గాలి ఇటువైపు ఎందుకు తిరగలేదు చూడండి. వయా గాలి మొత్తం మీ తెలంగాణ నుంచి అటువైపు వెళ్ళిపోయిందే గానీ వాయుగుండం మా వైపుకి ఎప్పుడు రాదు సార్.
ఖచ్చితంగా. <laughs> ఖచ్చితంగా. ఎస్ రజనీ గారు, ఇప్పుడు వాయుగుండం తిరగాలి అంటే ఏమన్నా అవకాశం కనిపిస్తోందా? ఎందుకంటే ప్రస్తుతం బాలు సుప్రీంకోర్టులో ఉంది. మరి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పరిస్థితుల్లో సిబిఐ ఏం ఆన్సర్ చెప్పిందో, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఏం వివరణ ఇచ్చిందో చూసాము. మరి ఆ తరుణంలో ఈ సునీత కూడా బలంగా దీని మీద పోరాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ బెయిల్ రద్దు అనేది ఏమన్నా ప్రభావం చూపిస్తుందా, అయ్యే అవకాశం ఉందా? ఆ దిశగా కనీసం ఒక్క క్షణమైనా సరే సుప్రీంకోర్టు ఆలోచించే ఛాన్స్ ఏమైనా కనిపిస్తోందా?
సార్ ఇక్కడ మీరు అన్నట్టుగా వాయుగుండం వయా ఆంధ్ర వైపు తిరగాలంటే పవనాలు గట్టిగా వీయాలండి. పవనాలు బాగా వీయాలంటే ఇక డిప్యూటీ సీఎం గారు తలుచుకోవాల్సిందే. ఎందుకంటే ఒక ఆడబిడ్డకి న్యాయం చేయడంలో ఆయన పాత్ర కీలకం. అదే రకంగా సెంటర్లో ఆయనకు ఉండేటటువంటి యాక్సెస్, అందులోనూ సునీతమ్మ అంటే ఆయనకి అసలు ఆయనకి ఎందుకు అంత అభిమానం అంటే, తండ్రి చనిపోతే ఆస్తి వాటాలు తీసుకునే ఆడబిడ్డలను చూసుంటారు, తండ్రి చనిపోతే కారణాలు పెద్దవాళ్ళు అని చెప్పి తప్పుకొని పక్కకి వెళ్ళిపోయిన వాళ్ళు చూసుంటారు. ఎట్లాంటి వాడో తెలిసి అట్లాంటి వాడితో పోరాటం చేస్తుంది. అబ్బా ఏమి ఆడబిడ్డరా, ఈ ఆడబిడ్డ వెనకాలే మనం నిలబడాలా, తోడ్పాటుగా ఉండాలా, ఆమె చేసినటువంటి సాహసానికి వీరోచిత కార్యక్రమానికి నీ అన్న నీ చెయ్యి వదిలేసినా నేను నిలబడతాను తల్లి దేవుడిచ్చిన అన్నగానని పవనన్న నిలబడితే, పవనాలు గట్టిగా ఆంధ్ర వైపు వీస్తే 100% అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది. ఈ కేసు సిట్కి దర్యాప్తుకి మా రాష్ట్రానికి అప్పచెప్పండి, మేము చూసుకుంటాం. మా రాష్ట్రానికి అప్పచెప్పండి, రాష్ట్రం చేయలేకపోతే సిబిఐని అడుగుతాం. సిబిఐ అయిపోయింది అనిందిగా మళ్ళీ మేము పునర్విచారణ చేసుకుంటాం, ఉన్నోళ్ళతోనే రాసుకుంటాం. ఆ రోజు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో, దస్తగిరికి సుపారీ ఎవరు ఇచ్చారో, భారతి గారి పాత్ర ఏంటో, ఆ టైంలో ఎవరు ఫోన్ చేసినారు, ఇవంతా పెద్ద పెద్ద నిష్ణాతులైనటువంటి అద్భుతమైనటువంటి అధికారులు మన దగ్గర ఉన్నారు. వారిని వాడి చక్కగా విషయ సమాచారంతో ఆ తల్లి సునీతమ్మకి న్యాయం చేద్దాం. ఆవిడ పోరాటంలో మనం సైతం, అంటే నేను సైతం అంటూ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవుదాం. నేను అడుగుతుంది న్యాయమే కదా, ధర్మంగా నాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారని నిలదీస్తుంది ఈ రోజు ఒక ఆడబిడ్డ కూటమి ప్రభుత్వాన్ని. సో ఖచ్చితంగా మనం న్యాయం చేయాలండి. ఒకవేళ సిబిఐ చేతులు ఎత్తేసిన స్ట్రిక్ట్కి వస్తే మాత్రం స్ట్రిక్ట్ గా ఉంటదండి. సో సిట్ పరిధిలోకి గనక కేసు వెనక్కి తీసుకోగలిగితే
అంటే అది ఎక్కడైనా జరిగిందండి? సిబిఐ నుంచి తీసుకొచ్చి సిట్కి ఇవ్వటం, రాష్ట్రానికి ఇవ్వటం మీ వల్ల కాదని చెప్పేసి ఏ రాష్ట్రంలో జరిగింది అసలు అలాగా ఇప్పటివరకు?
అలా ఎందుకు జరగదంటే సార్, పెద్ద డాక్టర్ సర్జన్ ఆపరేషన్ చేయనన్నప్పుడు ఆర్ఎంపీ ఆపరేషన్ చేస్తానంటే ఎలా ఉంటది? అందరికీ అపహాస్యంగా హాస్యంగా ఉండొచ్చు. ఒక్కొక్కసారి నాటు వైద్యంతోనే పెద్ద పెద్ద వైద్యకాలకి తేలనటువంటి రోగాలు తగ్గను వచ్చు. సో ఇక్కడ ఎప్పుడూ లేదండి, ఏ స్టేట్ లో కూడా మనకి సిట్ వేస్తారు. ఇప్పుడు మీరు చూడండి, కర్ణాటకలో ఏదైతే ఒక దేవాలయం మీద వచ్చినటువంటి ఎలిగేషన్ గురించి వారు ఆ రాష్ట్రం సిట్టే వేసింది. సిట్ లో కనుక కొంచెం ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఇబ్బంది జరుగుతుంది అనుకుంటే, నమ్మకాలు లేకపోతే సిట్ నుంచి ఈడీకి వెళ్తుంది, ఈడీ నుంచి సిబిఐకి వెళ్తుందేమో.
లేకపోతే డబ్బులు ట్రాన్సాక్షన్ వస్తే ఈడీ వస్తుంది, లేకపోతే డైరెక్ట్ సిబిఐ వచ్చేస్తుంది. నిన్న మొన్న కూడా మీకు ఆయిషా మీరా హత్య కేసులో ఆ తల్లి చూసారా, సిబిఐని ఆశ్రయించింది, నా బిడ్డకి న్యాయం చేయండి అని. అంటే పోలీసు వాళ్ళు చేయలేనిది సిబిఐ చేస్తుంది అని ఒక నమ్మకం. ప్రజలు ఆ నమ్మకాన్ని వారి మీద పెట్టుకున్నందుకు వారు ఆ నమ్మకాన్ని వారి సాయి శక్తుల వాళ్ళ ప్రాణాలు ఒడ్డైనా కాపాడాలి. ఇది ఒక దర్యాప్తు వ్యవస్థ మీద రాష్ట్రం కాదు దేశం నమ్మకం ఉంచింది. లాలూ ప్రసాద్ యాదవ్ 100 కోట్లకి గడ్డి స్కామ్ లోనే ఆయన ఈడ్స్ బయటకేసినారే. కొన్ని కొన్ని కోట్ల స్కాములు లిక్కర్లో జరుగుతున్నాయి. మా రాష్ట్రం పేరెందుకు రాదు? మా రాష్ట్రంలో ఉన్న పైల్వాన్లు ఎందుకు అరెస్ట్ అవరు? ఏంటి మా రాష్ట్రం గొప్ప? పక్క రాష్ట్ర ఎలక్షన్ కూడా మా రాష్ట్ర డబ్బుతో జరుగుతుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ లో ఎన్ని లక్షల కోట్లు దేశాలు దాటిపోతున్నాయని లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ లో చెప్తే ఎవరా శ్రీకృష్ణ, ఎక్కడి నుంచి వచ్చాడు? వైసీపీ నుంచి వచ్చాడు. ప్రతిదీ ఆయనకి తెలుసు కదా. ఆ లిక్కర్ లో క్వాలిటీ అంటూ రఘురామకృష్ణరాజు గారు టెస్టింగ్ పంపించారు. సరే, ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలుస్తున్నాయి. కానీ బహుశా అత్యున్నత న్యాయస్థానాల్లో ఉన్నటువంటి దర్యాప్తు వ్యవస్థలైనటువంటి సిబిఐ వారు కేసు క్లోజ్డ్ అనగానే మా లాంటి న్యాయవాదులకి ఇక నీరు కారిపోయినటువంటి పరిస్థితి అండి. ఇక న్యాయం అంత గొప్ప పోరాటం చేస్తున్న ఒక ఆడబిడ్డకే దొరకలేదే. సిద్ధార్థ లూథ్రా లాంటి టాప్ మోస్ట్ అడ్వకేట్ లో సుప్రీంకోర్టులో పెట్టి ఇంప్లీడ్ పిటిషన్ వేసిందే. ఏ 8 దాకా పోరాడి నిలబడి బెయిల్ క్యాన్సిల్ చేయండి, ఈ గ్రౌండ్స్ తో క్యాన్సిల్ చేయండి, అతను బయటకు వస్తే ఈ అరాచకం చేస్తాడు, ఈ గ్రౌండ్స్ తో క్యాన్సిల్ చేయండి, వాళ్ళ తల్లికి బానే ఉంది, వాళ్ళ తల్లి ఏ హాస్పిటల్ అడ్మిట్ అయింది, ఏ కారణంగా అడ్మిట్ అయింది, ఏ సర్జన్ చేశారు రిపోర్ట్ అడగండి అంటే ఇంతవరకు నిమ్మక నీరెత్తినట్టుంటే రేపటి రోజు మేము అడ్వకేట్లుగా ఏదైనా బెయిల్ క్యాన్సిల్ చేయండి అని అడగడానికో, బెయిల్ ఇప్పించండి అని అడగడానికో, అడగండి బెయిల్ మా అబ్బాయికి బాగోట్లేదని, లేకపోతే మా కోడలికి బాగలేదని, మా కొడుక్కి బెయిల్ అడగండి, ఏ తల్లికి బాగలేదనగానే రాలేదా అవినాష్ గారికి అని అడుగుతారు. మళ్ళీ అడగకూడదు, గ్రౌండ్స్ కరెక్ట్ గా ఉండాలి. ఏ గ్రౌండ్స్ ఉన్నాయండి? హాస్పిటల్ ఏం జరిగిందో చూసారా? సిబిఐ వాళ్ళు లోపలికి వెళ్ళి బయట రౌడీలను పెడితే సిబిఐ వాళ్ళు ఆగలేదా?
అవును, కాదు, మనకి మాజీ జడ్జి రామకృష్ణ ఉదంతం మీకు తెలుసు కదా.
ఈ మాదిరిగా క్లయింట్స్ మాట్లాడతారు.
వాళ్ళ తండ్రి గారు తల్లిగారు చనిపోయినప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు.
ఎస్ సార్.
మా తల్లిగారు తండ్రి గారు చనిపోయారండి, అంత్యక్రియలకు నేను వెళ్ళాలి అంటేనే ఆయన కనీసం బెయిల్ రాని పరిస్థితి కదా.
సార్ 100% ఒక జడ్జి ఆయన బయటికి వెళ్ళి విధ్వంసం చేయడు. ఆ టైంలో ఆయనకి బెయిల్ ఇవ్వచ్చు, ఆయన మంచి క్యారెక్టరు. ఒకవేళ ఏదైనా తప్పు జరిగింది అన్నా సరే ఇటువంటి గ్రౌండ్స్ తో వెసులుబాటు ఉంటది. తండ్రి చచ్చిపోతే వెళ్ళి చూసుకో, అంతేగాని బతికుండగా ఆఖరి చూపులకి పంపించనన్నటువంటి నిర్దయగల పరిస్థితిలో ఉన్నటువంటి జడ్జిలు, అప్పుడున్నటువంటి గవర్నమెంట్, వారి వల్ల బాధపడినటువంటి జడ్జిలు, వారి వల్ల బాధపడినటువంటి రామకృష్ణ గారు, వీరందరూ ఎప్పుడు డిబేట్ లోకి వచ్చినా ఆయన ఇలాగే వాపోతుంటారు, ఇలాగే కంటతడి పెడుతుంటారు. ఎక్కడ న్యాయం, ఎక్కడ ధర్మం? చదువుకున్న దళితుణ్ణే నన్ను రోడ్డుకి ఇచ్చారే, ధర్మం న్యాయం అని మీరు మాట్లాడకండి అమ్మా, మీరు యువత, మీ జీవితాలు నాశనం అయిపోతాయని మా లాంటి వారికి వెన్నులో భయం పుట్టించేటటువంటి జడ్జి గారి మాటలు చూస్తుంటే పోరాటం చెయ్యాలా, 10 అడుగులు వెనక్కి వెయ్యాలా?
అంటే ఎప్పుడు మాకు ఓటమి భయం ఉండదు, గెలుపు మీద ఆశ ఉండదు, పోరాటంలో వెనక్కి తగ్గేదే లేదు. కానీ మా లాంటి వాళ్ళకి అంతకంటే పెద్ద జడ్జినమ్మా నేను, కష్టపడి పగలు రాత్రిగా చదివి జడ్జినయ్యాను. ఒక దళిత బిడ్డని నాకే న్యాయం చేయలేకపోయింది ఈ వ్యవస్థ, మీకేం చేస్తుంది ఆడబిడ్డలు, వద్దు వద్దు అనే పరిస్థితి ఆయన మాటల్లో మమ్మల్ని వెన్ను దన్ను తడుతుందండి. 2 అడుగులు వెనక్కి వెళ్తాం, ఒక మాట మాట్లాడడానికి ఆలోచించి మాట్లాడతాం, ఎక్కడ ఆదమర్చి కూడా మాట్లాడమండి, ఎవరిని బూతులు తిట్టాం, గౌరవ జగన్ రెడ్డి గారనే సంబోధిస్తాం. మనకెందుకు, మనకెందుకు కందకలేని దొరద కత్తిపేటకెందుకు అంటున్న పరిస్థితి అండి. సో ఖచ్చితంగా ప్రజలకి న్యాయం ధర్మం నిలబడాలి అంటే న్యాయ వ్యవస్థలు, దర్యాప్తు వ్యవస్థలు అయినా కనీసం నిజాయితీగా పనిచేయాలండి. ఎందుకంటే అందరూ నిజాయితీ పరులైతే
మనం రజనీ గారు, ఎస్, ఖచ్చితంగా మనం టెక్నికల్ పాయింట్ కూడా ఒకసారి మాట్లాడాలి. సరే, ఇప్పుడు దర్యాప్తు పూర్తయిపోయింది అంటోంది, కానీ వాస్తవం మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది, తెలుస్తూనే ఉంది. సో వాళ్ళే మళ్ళీ ఒక మెలిక పెట్టారు, మీరు కావాలంటే ఇంకేదన్నా చేయాలంటే ఎక్స్ట్రాగా చేస్తామంటున్నారు. మరి సుప్రీంకోర్టు మాకు ఈ దర్యాప్తు మీద సంతృప్తి లేదు, మరొక్కసారి చేయండి, ఇంకొకసారి మొదలు పెట్టండి అని ఏమన్నా మళ్ళీ ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
100% ఇస్తుందండి. ఈ లోపు సునీతమ్మ గారు ముసలి వాళ్ళు అయిపోతారు, కర్ర చేతితో పట్టుకొని నడిచేస్తారు. ఈ దర్యాప్తు గురించి డిస్కస్ చేయడానికి మీరు నేను కూడా ఉండం. ఎందుకంటే జగన్ రెడ్డి గారి కేసే 10-11 ఏళ్లు నడుస్తుంది. ఇంతవరకు బెయిల్ మీద ఒక మనిషి బయట తిరుగుతున్నాడు. ఎన్ని వేల కోట్లు ఎట్లా సంపాదించాడు అనేది ఇంతవరకు లెక్క తెల్ల. 10,000 లంచం తీసుకున్నందుకు ఒక అధికారిని చర్లపల్లి జైల్లోనో లేకపోతే భుజభుజ నెల్లూరు అని ఒక నెల్లూరు జైల్లోనో వేస్తే అవమానంతో బయటకు వచ్చి సూసైడ్ చేసుకున్నాడు. ఎన్ని కోట్లు కోట్లు దండుకుంటున్న రాజకీయ నాయకులు మాత్రం ఈ చెంచాలు గెరెట్లు కాపాడుతూ మధ్యలో బలైపోతున్నటువంటి చదువుకున్న విద్యావంతులైనటువంటి అధికారులు మాత్రం పరువు ప్రతిష్ట పౌరుషం అనుకుంటూ చచ్చిపోతున్నారు. వీళ్ళు మాత్రం వాళ్ళ శవాల మీద రాజకీయం చేస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పునర్విచారణ మనం అడిగినా పరేసిన రెడ్డొచ్చి మొదలు సామెత అంటారు చూడండి, ఆ మాదిరిగా కోడికత్తి కేసు మళ్ళీ పునర్విచారణ లోతైన దర్యాప్తు అంటారు. అదే గాయం ఎంత లోతు దిగిందో ఒక్కసారి చూపించవయ్యా కోర్టుకొచ్చి, కూతవేటు తాడేపల్లి విజయవాడ నువ్వు దిగలేనంటే ఆ ఫ్లైట్ కాస్త మా విజయవాడ కోర్టు మీద దిగు.
కాదు కాదు రజనీ గారు, ఇది సామాన్యుడికి వచ్చే మామూలు డౌట్ అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఈయన కనీసం ఒక్కసారి కూడా కోడికత్తి కేసులో బాధితుడికి ఈయన వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన సందర్భంలో ఒక్కసారి కూడా అటెండ్ కాలేదు కదా. మరి అలాంటప్పుడు దీన్ని గ్రౌండ్ లాగా చూపించేసి అసలు కేసు కొట్టేయడానికి ఆస్కారం లేదా? అసలు ఎవరైతే నన్ను పొడిచారంటున్నారో ఆ వ్యక్తే రావట్లేదు కదా, మేము ఎందుకు ఇంకా ఉంచాలి, మేము ఎందుకు విచారణ చేయాలి అని చెప్పేసి కేసు కొట్టేయడానికి లేదా?
అవును సార్. సార్ అలా మేము మా ప్రాక్టీస్ లో మా సీనియర్స్ దగ్గర మేము చూసింది చాలా కేసులు అలా కొట్టేస్తారు సార్. ఒక ఆడపిల్ల రేప్ చేశాడని ఒకడి మీద కేసు వేస్తుంది సార్. తర్వాత ఆ అమ్మాయి చక్కగా ఆ కేసు ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు నడుస్తుంది కదా, ఈ లోపు అమ్మాయి ఇంకొక పెళ్లి చేసేసుకొని ఇంకొక వ్యక్తితో ఎక్కడో బెంగళూరులో ఉంటుంది, కేసు విజయవాడలో నడుస్తుంది సార్. ఆ అమ్మాయి ఒక్కసారి కూడా వచ్చి సాక్ష్యం చెప్పలేదు సార్, నా క్లయింట్ మీద అభియోగాలు నొప్పింది, నా క్లయింట్ ఆ అమ్మాయిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు అంటే అమ్మాయి రావట్లేదు కదా, వచ్చి సాక్ష్యం చెప్పాల్సిన అమ్మాయి చెప్పనప్పుడు ఇంకేముంది అని ఇవాళ కాకపోతే రేపైనా కేసు క్లోజ్ అయిపోతుంది. కానీ ఇంకా లోతుగా దర్యాప్తు చేయమంటాడు అంటే ఎవరి పేరు తీసుకొచ్చే వరకు దర్యాప్తు చేయమంటారు అంటే చంద్రబాబు గారే కోడికత్తి తీసుకుని ఆయనతో గాయం చేసేయమంటాడు అంటే కేసు క్లోజ్డ్.
అంటే నారాసుర రక్త చరిత్రలో చంద్రబాబు గారి పాత్ర ఉందని సిబిఐ వారు చెప్తే కేసు క్లోజ్డ్. అంటే వారికి ఎవరైతే పేరు రావాలో అప్పటి వరకు కేసుని మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి. ఇప్పుడు ఎవరున్నారు సార్? అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ఎవిడెన్స్ పార్ట్ లో ఉన్నారో వాళ్ళు ఎవరు లేరు సార్. అసలు ప్రజలకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నామంటే పెద్దోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం, డబ్బున్నోడికి ఒక రకంగా, డబ్బు లేనోడికి ఒక రకంగా, దళితుడైతే ఈ పరిస్థితి, ధనవంతుడైతే ఆ పరిస్థితి అనేటటువంటి వ్యవస్థల్లో చదువుకున్న మా లాంటి వాళ్ళకి నిజంగా నిన్న మొన్న మీరు అడిగినారు రజనీ గారు దీని మీద చేద్దామంటే వద్దు సార్ చిరాకు పుడుతుంది, ఏం చేస్తాం సార్ అంత కష్టపడి మేము గత గవర్నమెంట్ సార్, గత గవర్నమెంట్ లో జగన్ రెడ్డి గారికి ఆపోజిట్ గా మేము చిన్న ఆయన కోడి కత్తి కేసు అంటూ విపులంగా సంబోధించినప్పుడు అసలు మేము అంత ధైర్యంగా మేము చేస్తే సిబిఐ ఇంకెంత ధైర్యంగా చేయాలి సార్? ఆడపిల్లమే అంత ధైర్యంగా మేము మాట్లాడుతుంటే సిబిఐ ఎంత ధైర్యంగా నిలబడాలా? ఈరోజు సిబిఐ ధైర్యంగా నిలబడలేదా? దర్యాప్తు క్లోజ్డ్ అంటుందా? మళ్ళీ కావాలంటే చేస్తానంటుందా? సార్ ఇప్పటి వరకు మీరు చేశారు కదా, క్లోజర్ రిపోర్ట్ మీరు ఏమి ఇచ్చారు చెప్పండి? A8 Avinash Reddy గారు అక్కడ అయిపోయింది. దాని తర్వాత ఏం చెప్పబోతున్నారు మీరు? ఒక రిపోర్ట్ రాసి ఇవ్వండి మీరు, అది మేము పేపర్లో పబ్లిసిటీ చేస్తాం, ఈనాడు పేపర్లో వేస్తాం, కావాలంటే సాక్షులు కూడా వేసుకోమనండి. ఎందుకంటే ఇలా ఉంది వ్యవస్థ మా ఆంధ్ర రాష్ట్ర కేసులకే, మా జగన్ రెడ్డి గారి లెక్కర కేసులకే, మా జగన్ రెడ్డి గారి వివేకానంద రెడ్డి కేసులకే అన్న విషయం తెలియాలా? ఈ రోజు కూడా ఈడీ ఎంటర్ అయిపోయింది, డబ్బులు వచ్చేసినాయిగా 11 కోట్లు ఈడీకి అప్పచెప్పండి అంటున్నారు. ఈడీకి అప్పచేస్తే ఇంకేమైపోతుందో తెలుసు కదండి. నెక్స్ట్ సిబిఐ వచ్చేసింది, సిబిఐ వస్తే ఇంకేమైపోతుందో తెలుసు కదండి.
<laughs>
సో రాష్ట్ర భవిష్యత్తుని ఇలా నిర్దేశించేస్తుంటే ఇక ప్రజలకి ఏ భవిష్యత్తు?
అవును. ఇప్పుడు A8 వరకు వచ్చింది కదండి, ఆ తర్వాత కూడా పెరిగే ఛాన్స్ ఉందంటారా? ఎందుకంటే నైట్ అదే తెల్లవారుజామున 5 గంటలకే వీళ్ళు మేనిఫెస్టో కమిటీ మీటింగ్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి పైనుంచి పిలుపు వచ్చింది. ఆయన హాల్లో నుంచి పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళి కిందకు వచ్చి చిన్న ఆయన నో మోర్ అని చెప్పాడు. ఆ తర్వాత మీటింగ్ కంటిన్యూ చేశాడు అంటున్నారు. ఆ వార్త పేపర్లో రాగానే వెంటనే అజయ్ కల్లం రెడ్డిని, అదేవిధంగా ఉమారెడ్డి వెంకటేశ్వర్ని వాళ్ళిద్దరిని పిలిచి సిబిఐ వాళ్ళు మాట్లాడారనుకుంటా. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి చిన్నాయన నో మోర్ అని చెప్పినందుకు, అది విన్నందుకు వీళ్ళని పిలిచారు. మరి చెప్పిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు పిలవలేదనే డౌట్ అయితే వస్తుంది కదా. సో ఆ రకంగా చూసినా కానీ A8 తర్వాత ఇక 9, 10 వ్యవహారాలు ఏమైనా నడిచే అవకాశం ఉందా?
అలా ఉందని గతంలో చెప్పినాం సార్. A9 రేపే వచ్చింది, A10 ఎల్లుండే పిలుస్తారని చెప్పాం. కానీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్నప్పుడు ఏదో కథ ఉంటది, ఏదంటే చీమ చీమ ఎందుకు కుట్టావంటే నా పుట్టలో వెళ్ళి పెడితే నేను కుట్టనా అని. అయితే ఈ చీమకి ముందు ఒక పెద్ద స్టోరీ ఉంటదండి. ఆకు ఆకు ఎందుకు వచ్చావంటే చీమ కోసం, చీమ చీమ ఎందుకు వచ్చావంటే నీళ్ళలో పడుతున్న ఆకు కోసం ఏదో చెప్తారు. అంటే ఇతన్ని అడిగితే ఇతని పేరు చెప్తాడు, ఇతన్ని అడిగితే ఇతని పేరు చెప్తాడు, ఇతన్ని అడిగితే ఇతని పేరు చెప్తారు. అలా వన్ బై వన్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది. కానీ ఇన్వెస్టిగేషన్ అవినాష్ రెడ్డి గారి దగ్గర ఎందుకు అయిపోయింది? అవినాష్ రెడ్డి గారు ఎవరికి ఫోన్ చేశారు? అసలు ఈడీలోనండి గాంధీ అనే ఒక అద్భుతమైన అధికారి ఉన్నారండి, చాలా నిజాయితీ పరులు. ఆయన అన్నారు, అవినాష్ రెడ్డి గారు ఈవిడికి ఫోన్ చేసినారు కదా, ఈవిడికి చేసినారు, ఈవిడ పిఏకి చేసినారు, ఏం మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, తర్వాత ఆవిడ పైన పడుకుని ఉన్నారు, ఆ గౌరవ జగన్ రెడ్డి గారి కింద మేనిఫెస్టో రూపొందిస్తా ఉన్నారు. ఇదిగోండి మీకు ఫోన్ వచ్చింది, చిన్న ఆయన ఇట్లా పరిస్థితి అంట అంటూ ఆవిడ ఫోన్ కింద అటెండర్కి ఇచ్చి పంపించిందా, లేకపోతే అదే టైంలో కృష్ణమోహన్ ధనుంజయ ఎవరో పక్కనే కూడా ఉన్నారు. సో నాకు అసలు ఫోనే లేదు, ఫోనే అలవాటు లేదు అంటారు కదా. సో ఎవరు ఫోన్లో మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ అడగాల్సినటువంటి పరిస్థితి ఒక స్టేషన్లో ఒక రైటర్ కి, ఒక హోమ్ గార్డ్కి, ఒక కానిస్టేబుల్ కి, మీ బోటోళ్ళకి నా బోటోళ్ళకే తెలుసు. మరి సిబిఐకి తెలీదా అండి? ఎవరైనా ఏ 8తో ఆపేస్తారా? పోనీ అవినాషే చంపాడని క్లోజ్ చేసేయాలి. ఎప్పుడు క్లోజ్ చేస్తారు? ఎవరితో అయితే కేసు కంప్లీట్ అయిపోద్దో వారితో క్లోజ్ చేస్తారు. ఏ 8తో క్లోజ్ అయింది అనుకోండి, కేసు క్లోజర్ మూమెంట్. ఏ 8తో ఎందుకు క్లోజ్ అయ్యారో అక్కడ రాయాలా? ఏమని అవినాష్ రెడ్డి ఇలా చేసినాడని రాసి క్లోజ్ చేయాలా? అవినాష్ రెడ్డి చేయలేదా? మరి ఎవరు చేసినారు? సో 9 ఎవరు, 10 ఎవరు? అవినాష్ రెడ్డి ఎవరికి చెప్పినారు? భారతి గారు. భారతి గారు 9 అవుతారు. భారతి గారు తర్వాత జగన్ గారికి ఫోన్ ఇచ్చినారు, జగన్ గారు 10 అవుతారు. ఏ 9 10ను కదిపే శక్తి, కుదిపే శక్తి, నోటీస్ ఇచ్చే శక్తి, విచారణ చేసే శక్తి ఎవరికీ లేదేమో సార్. సో అందుకనే మీ బోటోళ్ళకి వచ్చిన అనుమానాలు సిబిఐకి రాదు.
సో ఫైనల్గా మనం చూస్తే దారులు మొత్తం మూసుకుపోయినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఈ పైన ఉన్నటువంటి A1లు, A2లు, ఎర్రగంగిరెడ్డి, దస్తగిరి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, ఈ బ్యాచ్, ఈ శివశంకర్ రెడ్డి వీళ్ళతోనే క్లోజ్ అయిపోతుందేమో చూస్తుంటే అలాగే ఉంది కదా మరి.
వాళ్ళతో కూడా క్లోజ్ అవ్వదు సార్, ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు అనుమానితులే, నిందితులు ఇంకా కాలేదు. సో ఈ కేసులో వాళ్ళకు కూడా సంబంధం లేదని క్లోజ్ చేసేస్తారు. ఈ కేసు నాకు తెలిసి పూర్తి విచారణ దస్తగిరే.
అంటే కాదు కదా, అంటే వివేకానంద రెడ్డి ఆయన చేత్తో గొడ్డలు తీసుకుని ఆయన నరుక్కొని చంపేసుకున్నాడు అని చెప్పేసి విచిత్రమైన తెస్తారు.
లేదు సార్, అందుకే అందుకే కాదు సార్, అందుకే మీలాంటి వాళ్ళ కోసం ఒక దస్తగిరి అని ఒక క్యారెక్టర్ ను ముందుగానే సృష్టించారు. దస్తగిరే చంపాడు, దస్తగిరే మనసులో పెట్టుకొని చంపాడని ఒకటి. పోనీ ముందుగానే లెటర్ రాసినాడు సార్, డ్రైవర్ పొద్దు పొద్దున రమ్మంటున్నాడంట, 5ంటికే డ్యూటీ ఎక్కమంటున్నాడంట. డ్రైవర్ కోపం వచ్చి డ్రైవరే నరికినాడంట. పగోడు కాదు నరికింది, డ్రైవర్ నరికాడంట. 5ంటికి డ్యూటీకి రా, పొద్దున అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్తున్నాడు. ఎందుకంటే ఆ లెటర్ అదే కదా. అవినాష్ గారు మనల్ని ఏమన్నారు, అక్కడ దొరికిన లెటర్ ఏంది చూపించలేదు, అక్కడ లెటర్ ఉందని వేసినోడికే తెలిసిద్ది, ఎతికినోడికి తెలిసిద్ది, ఈయనకెట్ట తెలిసింది? సో లెటర్ చూపించట్లేదు, లెటర్ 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 అని ఆయన గోల్ చేస్తే తర్వాత దాంట్లో కార్ డ్రైవర్ ని సంబోధించినారు, అది కాదన్నారు. So case closed along with proper investigation in the Dastagiri. దస్తగిరితో close అయిపోతుంది. నాకు తెలుసు వాళ్ళు కూడా బెయిల్ మీద బయటకు వచ్చేస్తాయి, వాళ్ళు కాబట్టి రేపైనా అయిపోతుంది కేసు. సో దస్తగిరే చేశాడు, ఇంటెన్షన్ గా చేశాడు, కాన్సన్ట్రేషన్ గా చేశాడు. ఒకవేళ మీకు ఇంకా అనుమానాలు ఉంటే ఆస్తి కోసం ఆవిడెవరు, సునీతమ్మ గారి భర్త చేసి ఉంటాడు, సునీతమ్మ గారి భర్త దస్తగిరికి డబ్బులు ఇచ్చి ఉంటాడు. అంటే అలా క్లోజ్ అయితే అప్పుడు వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుందండి జగన్ రెడ్డి గారికి. అదే వేసినారు సిబిఐ రామ్ సింగ్ గారి మీద, లేకపోతే సునీతమ్మ గారి మీద, వాళ్ళ హస్బెండ్ మీద కడపలో వేసిన కేసు అదే, వాళ్లే చంపేసి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారని. సో అది జరుగుతా ఉంది.
అది ఇంటెన్షనల్గా జగన్మోహన్ రెడ్డి సారీ అవినాష్ రెడ్డి పెట్టమంటేనే పెట్టారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదో క్లోజ్ రిపోర్ట్ ఇచ్చింది.
ఇంకా రామ్ సింగ్ గారి మీద
దాని మీద సిబిఐని కూడా అభిప్రాయం అడిగింది అనుకుంటా సుప్రీంకోర్టు. మరి ఆ దిశగా ఏమి అంటే మరీ దరిద్రంగా ఇక కూతురు అల్లుడే చంపారనేటువంటి పరిస్థితి ఉంటుందంటారా?
సార్ ఒకటి సార్, రామ్ సింగ్ గారి మీద కేసు పెడితే రామ్ సింగ్ గారు అన్నారు, నన్ను దర్యాప్తు చేయమంటారా, సర్దుకుని మా రాష్ట్రానికి వెళ్ళిపోమంటారా అన్నారు. అంటే నా పని నన్ను చేస్తుంటే మీరెవరు నన్ను ఆపడించడానికి? అందుకే హైకోర్టు అడిగింది, మీరెందుకు సిబిఐ దాంట్లో తలకాయ దూరుస్తున్నారు? అత్యున్నత న్యాయస్థానం అట్లాగే దండిస్తేనే అప్పుడు వారు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ తగ్గించినారు. లేకపోతే రామ్ సింగ్ గారిని పరిగెట్టించినారు, లేకపోతే రిపోర్టర్లు ఏబిఎన్ వాళ్ళని రోడ్ల మీద వీడియోలు తీస్తుంటే వాళ్ళని రాళ్ళు వేసి కొట్టినారు. సో ఇవన్నీ జరిగినాయి sir. So whatever it may be, ఆ రకంగా క్లోజ్ చేస్తారా, లేకపోతే దస్తగిరే చేశాడని చేస్తారా, whatever it may be. ఇక గ్యాగ్ ఆర్డర్ ఒకటి తెస్తారు సార్. ఆ గ్యాగ్ ఆర్డర్ ఎలా ఉంటదంటే మీ బోటు వాళ్ళు నా బోటు వాళ్ళని ప్రశ్నించకూడదు. అంటే అసలు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు మనం డిస్కస్ చేసుకోకూడదు. ఇప్పుడు నిర్దోషిగా పసిబిడ్డగా బయటకు వచ్చినటువంటి అవినాష్ రెడ్డి, పెద్ద బిడ్డగా నిజాయితీ పరుడుగా ఉన్నటువంటి పెద్దన్నయ్య ఎవరైతే జగన్ రెడ్డి గారు, వీళ్ళందరినీ మనం
కానీ వాళ్ళు మాత్రం నారాసుర రక్త చరిత్రను రాసేయచ్చు, మనం మాట్లాడకూడదని వాళ్ళు మాత్రం రాసేయచ్చు.
సార్ నారాసుర రక్త చరిత్రను రాస్తే చంద్రబాబు గారిని వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకోమనొచ్చుగా, ఎందుకు తెచ్చుకోలే? వాళ్ళేదో రాశారు, దాని మీద పోతామా కోర్టుకి, పని పాట లేదని పక్కన పడేస్తారు. కానీ గౌరవ జగన్ రెడ్డి గారు మాత్రం చక్కగా మరి ఏం ముడుపులు అందించినారో కేసు క్లోజ్ చేసుకున్నారు. నా అతి తొందరలో గ్యాగ్ ఆర్డర్ కూడా వస్తుందని వింటున్నాం సార్. ఎనీవే పులివెందుల్లో ఆయన పట్టు తగ్గబోతుంది అని అనుకుంటారు, కానీ పులివెందుల్లోనూ తగ్గదు, రాష్ట్రంలోనూ తగ్గదు, సెంటర్లోనూ తగ్గదు సార్.
చూద్దాం ఏం జరగబోతుంది. Thank you అండి, thank you Rajani గారు.
నమస్తే సార్.